Hi friends, welcome back to our channel. Hello దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఏమనుకోకరు దోస్తులు, 2 రోజులు అవుతుంది వీడియోలు పెట్టాక. ఇక కొంచెము వేరే పనులలో బిజీ ఉండి జర పెట్టలేకపోయినందుకు ఏమనుకోవద్దుల్లా. అవును దోస్తులు, మీరందరూ మన ఛానల్ని మంచిగా ఆదరిస్తారు. Thank you so much మీ అందరికీ. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో కొత్తగా వారికి, పాత వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. మన ఛానల్ని మంచిగా ముందుకు నడిపిస్తున్నారు. ఇక 2 రోజులు వీడియోస్ పెట్టకున్నా సరే గానీ అబ్బా పాత వీడియోలు కూడా మంచిగా చూసిరుల్లా. ఇట్లా చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తారు మన వాళ్ళు. Thank you అండి, thank you so much. ఇక కొత్తగా ఎవరైతే చూస్తారో దోస్తులు, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలు ఎట్లున్నాయో తెలపండి. ఇక ముందు మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తాం. ఇక ఇప్పటి నుంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటదండి, మీరు అస్సలు మిస్ కాకండి, పూర్తి వీడియో చూడండి, మంచి మంచి ట్విస్టులు ఉంటవి. అవును అనిత, చాలా చాలా మంచి మంచి వీడియోలు ఇక ముందుకు తీసుకురాకపోతున్నాము. ఇక మన సబ్స్క్రైబర్లు మాత్రం మనకు మంచి ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంది. ఎప్పుడెప్పుడు మనం వీడియో చేస్తామా అని అనిపిస్తుంది అక్క. ఇక మనము ఇంట్రడక్షన్ చెప్తున్నాం కదా చెల్లె, ఇది అయిపోగానే ఇక మనం వీడియో స్టార్ట్ చేద్దాం. దోస్తులు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడుర్రుల్లా, మంచి మంచి స్టోరీస్ ఉన్నవి. ఇక ఇప్పటి నుంచి అస్సలు మిస్ కాకుర్రి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది చూడుర్రి. ఇక వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇయ్యండి దోస్తులు, కామెంట్ కూడా పెట్టుర్రి. ఇక మంచిగా మన ఛానల్ ని ముందుకు నడిపియండి మంచిగా. ఇక మనం చేసే వీడియోలో వచ్చే సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. మన ఛానల్ పేరు మన village muchatlu. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఏమైంది అనిత గప్పుడొస్తున్నది, ఇప్పటి వరకు ఇంకా రాకపాయే, టైం ఏమో చాలా అవుతుంది. మళ్ళా కూలి ఇట్లా పోయిందా ఏంది మర్చిపోయి? అరే గామె నెంబర్ తెచ్చుకుని ఉంటే మంచిగుండు, గింతగానం ఎదురు చూడవలసిన అవసరం లేకపోతుండే. అరే ఏందిరా రాజాద్రి గిట్లగానము, గమొచ్చిందాక జర్రసేపు కుదుటగా ఉండలేవారా నువ్వు? అబ్బా ఎంతైనా సరే ఆమె మస్తుంది, సూపర్ ఉంది, కత్తిలా కనిపించింది. వాయబ్బా గంత అందంగా ఉంది. ఈ పల్లెటూర్లల్లో గింత అందమైన పిల్లలు కూడా ఉంటారా అని ఆశ్చర్యంగా ఉంది నాకు. మంచిగా డ్రెస్సులు వేసుకొని అబ్బో బాగానే ఊర్రు, ఫుల్ అప్డేట్ అయ్యారు ఊర్లలో కూడా. వాయబ్బా అనిత వచ్చే టైం అయినట్టే అనిపిస్తుంది. ఇక నేను లోపలికి పోయి కూర్చోవడమే మంచిది, లేదంటే ఇక ఎదురు చూస్తున్నట్టు అర్థమైపోతది. మెల్లగా లోపలికి వెళ్ళిపోతాయి ఇక నేను.
ఏ గీసారి ఏం చేస్తుండో ఏమో, పొద్దు పొద్దున పిలిచిండు, నాకు కూలి పోయేది ఉంది. ముందే మల్లక్కనేమో గంతగానం ముత్తుకుంటుంది, ఇంకా పిలిస్తే రాకపాయే. ఇక ఫస్ట్ నువ్వు పోయి చూసిరా, ఇల్లు ఎంత గలీజ్గుందో చూసి చెప్తే అప్పుడు మనము రేటు మాట్లాడుకుని పోదాం అనబట్టే. ఈ సారు మరి ఎట్లా ఇచ్చేటట్టున్నాడో లేదో పైసలు మంచిగా. ఓ రాజాద్రి సారు ఉన్నారా లోపల? ఓ సారు ఒకసారి వస్తారా బయటికి?
ఎవరు పిలిచేది?
అయ్యో మర్చిపోయినావా సారు, అప్పుడే నేను అనితను, మీరు వస్తుంటే ఇక్కడ కనిపించిన చూడు, వాకిట్ల నీళ్ళు తలుపుతున్నా గామెని.
అరే రే నువ్వా వస్తున్నా ఆగనీత.
వాయబ్బా గీనేంది ఇంతసేపు లోపల ఉండే ముచ్చట పెట్టబట్టే ఇక వచ్చేది ఉందా లేదా బయటికి? దబ్బున మాట్లాడి పోదామంటే గీనా గింతసేపు సుతారం చేస్తున్నాడు కదా. గాలేమో పనికొస్తారేమో అంటే గాలేమో ఫస్ట్ పోయి నువ్వు ఇల్లు చూసుకుంటా బేరం మాట్లాడుకుంటా అనబట్టి, ఇక కూలి ఎంతనో మాట్లాడొచ్చినాకనే పోదాం గాని అని అన్నబట్టి, ఈయన ఏమో మెల్ల చేస్తుండు, నాకేమో పోయేది ఉంది మళ్ళీ ఒక్క దాంట్లో పనికి. ఏంది సారు గింతసేపు అవుతుంది నేను వచ్చి నిలబడి, దబ్బున రానే రారేంది మీరు?
ఏ జర్రసేపు ఆగలేవా అనిత నా కోసం?
నీకోసం ఆగేంత టైం నాకేడుంది సారు, ఏం లేదు నాకు కూలి పోయేది ఉంది, ఇక నీకు చూసుకుంటా కూర్చుంటే నాకు కూలి పోతుంది అక్కడ.
అయ్యో నీ కూలి కంటే పైసలు నేను ఎక్కువనే ఇస్తా కదా, ఎందుకంత తొందర పడుతున్నావు? జరంత లేట్ అయితే ఏమైతుంది మీ కూలికి?
సరే గాని ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం గాని ఇక గలకి అడిగినా వస్తారా కదా సార్ వాళ్ళ ఇంట్లో పని ఉంది, ఇక ఇండ్లన్నీ క్లీన్ చేయాలంట, మంచిగా నీట్ గా పెట్టాలంట, ఇంకా ఎంతెంత దుమ్ముందో ఒకసారి పోయి చూసిరా అని చెప్పిర్రు వాళ్ళు. ఇక రంగమయ్యలో చాలా రోజుల నుంచి పడవబడి ఉంది, మస్తు దుమ్ము అయి ఉంటది మంచిగా, ఇక అలసిపోతది సాయంత్రం వరకు పానం అంతా. అందుకే చెప్తున్నా పోయి ఒక్కసారి చూసి రేటు మాట్లాడుకుంటా అని చెప్పిర్రు, అందుకే మీ దగ్గరకు వచ్చిన సారు.
అట్లనా, సరే గాని గలందరూ ఎందుకు, నువ్వు ఒక్కదానివే వచ్చి చేసుకోవచ్చు కదా, గవ్వే పైసలు నీకు ఇస్తా.
వాయబ్బా నా ఒక్కదానితో ఏడైతే సారు ఏం తక్కువనే అనుకుంటున్నావు ఆ రూములు? ఇక లోపలికి పోయి చూడలేదా ఏంది మీరు? గన్ని రూములు నేను ఒక్కదాని చేయాలంటే ఇక నెల పడుతుంది, ఇక నెల రోజులు ఈయన కూర్చుంటే ఇక బాగానే అవుతుంది నాకు. నువ్వు అన్నందుకే నేను ఎట్లాగో సాయంత్రం పనికి పోయి వచ్చి ఓ 2 గంటలు రోజు చేసినా గానీ నిలబట్టేటట్టుంది. ఇక ఎందుకు చెప్పు, ఇంకా ఇద్దరు పిలుచుకుంటే జర దబ్బన అయిపోతుంది, ఓ 10 రోజులలో అయిపోగొట్టుకొని పోతాము.
వాయబ్బా ఈ మొక్కతే వస్తే బాగుండనుకుంటే ఇంకిద్దరి జత వేసుకొని వస్తుంది ఏంది? ఏదో మాట వరుసకి చెప్పినా ఎవరైనా ఉంటే చూడు అని చెప్పి నేనే వస్తా అని చెప్తదేమో అనుకున్నా, కానీ ఈమె ఇంకిద్దరిని జతగాళ్ళని వేసుకొని వస్తుంది. సూదం పట్టు అట్లయితేంది, మెల్లగా గోకులంగా ఈమెను పక్కకించి.
ఏమైనా సారు అక్కడ మళ్ళీ ఏమో ఆలోచిస్తారు చెప్పుర్రి, నాకు టైం అవుతుంది పోవాలి, ఏంది ఎంత ఇస్తారు మరి అవన్నీ చెప్తే నేను ఇంకా పోతా.
సరే అనిత, ఇక ఎట్లాగో రోజు మీరు పొద్దునైతే ఏం రారంటారు కదా, సాయంత్రమే వచ్చి ఓ 2 గంటలు పని చూసుకొని పోతా అంటారు కాబట్టి నేను ఇంకా ఒక్కరికి 300 ఇస్తా, ఇక వచ్చి చేసుకోర్రి. ఇక ఎన్ని రోజులు చేసుకుంటే కానీ 300.
ఏ ఊరుకో సారు, ఎవరు వస్తారు చెప్పు, ఏమి ఇల్లు పని అంటే తక్కువ పని ఉంటుంది అనుకుంటున్నావా ఏంది? మేము కూలిపోతే గిట్ల పోయి గిట్ల తెచ్చుకుంటాము 600 ఒక్క రోజు, నువ్వు మళ్ళీ ఉన్నావు 300 ఏమిటికైతే చెప్పు, పానము అలిసిపోతది. ఇక ముసలోళ్ళు జర ఎట్లుంటారు మంచిగా, ఇక సాయంత్రం కాగానే జర తాగుడు కావాలంటారు, పానం అలిసిపోతుంది బిడ్డ పని చేసి చేసి ఇక అంటారు. అట్లని చెప్పి వాళ్ళకు తాగనీకనే 100 రూపాయలు ఎగిరిపోతాయి, ఇక 200 ఏం మిగులుతాయి చెప్పు, గది కాదు కానీ ఓ 500 ఇయ్య రాదు రోజు.
వాయబ్బా 500 బాగానే ఉంది, ఏం పని ఉందని ఇల్లు చూస్తే అద్దం లాగుంది. కాకపోతే ఏందంటే గీ అనిత వస్తుంది అని చెప్పేసి నేను రమ్మన్నా, ఈమెనేమో ముగ్గురు ముగ్గురిని పట్టుకుని వస్తుంది. ఐదైతే ఏముంది, ఇద్దరు అయితే రండి అని చెప్తా, 500 ఇస్తా కానీ ముగ్గురికి అయితే ఇయ్యలేను అని చెప్తా.
సరే అనిత, కానీ ఇల్లు అంతా గలీజేం లేదు, మీరు అనుకునే అంతా మంచిగా నీట్గా పెట్టిండు రంగవయ్య. ఏందంటే ఇక కొత్త ఇంట్లోకి ఇట్లా ఎట్లా పడితే అట్లా పోవద్దు కదా, జర నీట్గా చేసుకుంటది మంచిగా ఉంటది, మళ్ళీసారి చేపిద్దామని నేను అనుకుంటున్నా. ఇక ముగ్గురు అయితే అవసరం లేదు, ఇక ఇద్దరు అయితే రాండి.
అయితే సారు నేనేం రాను కానీ ఆ ఇద్దరైనా పంపిస్తా.
ఏ ఈమెంది గాలిని పంపిస్తా అంటుంది, ఈమె వస్తే ఏమైతుంది? ఇక చూడనిత, ఇక ఇద్దరు ముసలోళ్ళని పంపిస్తే ఏం ముడుస్తారు, ఏం నీట్గా చేస్తారు? ఇక ఒక ముసలామెను వద్దని చెప్పు, ఇంకా నువ్వు ఒక ఆమెరా, ఇంకా జర ఇల్లు మంచిగా నీట్గా అవుతుంది. ఇద్దరు ముసలోళ్ళే అంట చేతనే చేతగాక ఏం చేస్తారు ఏమో, నువ్వు వస్తే ఏమైతుంది అనిత, ఏమంటావు?
అయ్యో ముసలోళ్ళు చాలా మంచిగా చేస్తారు సారు, గట్లంటావు.
ఏమో గాని అదంతా నాకు తెలియదు. ఇక నువ్వు రా, ఇంకొక ఆమెను తీసుకొని రా మరి, నువ్వు అన్నట్టు 500 ఇస్తా, రోజు 2 గంటలు చేసి పోదురు గాని.
సరే సారు, కానీ రోజు రోజు పైసలు ఇచ్చేసేయాలి. ఇక మళ్ళా ముసలోళ్ళు చాలా ఇబ్బంది పెడతారు.
సరే సరే పో, ఇస్తా, రోజు రోజు ఇస్తా పో.
వాయబ్బా ఏదైతే ఏముంది, మంచిగా రోజు 1100 దాకా వస్తాయి. ఇక నాకు మంచిగా ఉంది. ఇక మళ్ళా తను కూడా పని వదులుకోకుండా పోవాలి.
అబ్బా ఈమె ఈ యాంగిల్లో కూడా చాలా బాగుంది.
అవ్వా ఓ అవ్వా, ఏం చేస్తున్నావే బయటికి రా.
ఏమైందిరా అనిత, గంతగానం కేకలేస్తావు?
ఏముంది అవ్వా, నీకు నిన్న చెప్తే కదా ఒక ముచ్చట. గదే గా రాజాద్రి సార్ అని మన రంగమే ఇల్లు కొన్నాడు. ఇక ఆయన పట్నం నుంచి వచ్చిండు. ఇక ఇల్లంతా చాలా గలీజ్ ఉంది. ఆయన పోతుంటే పోతుంటే ఇక్కడ వాకిలుతుంటే కనిపించిన నేను. ఇక ఆయన నన్ను పిలిచి అడిగి సరే వస్తాం పో, ఇద్దరం వస్తాము అని చెప్పినా కదా. ఇక ఆ విషయమే మాట్లాడదామని వచ్చిన. ఇక కూలి మాట్లాడొచ్చింది.
ఎంత ఇస్తున్నాడు బిడ్డ? ఇక మంచిగానే మాట్లాడినవా లేదా?
ఏ ఊకోవే అవ్వా, నాకు తెలియంది ఏముంది. ఇక నీకు ఎట్లా పైసలు ఎక్కువనే కావాలని చూస్తావు చెప్పినా. ఇక మనం ఎట్లా కూలి పోయేసి వస్తామని చెప్పినా 2 గంటలు. ఇక నిన్ను ఇంకా అవ్వ ఉంది కదా, ఆమె ఇద్దరిని పంపిస్తామని అనుకున్నా కానీ ఆమె ఊరిపోయింది కదా, మళ్ళీ గుర్తొచ్చింది. ఇక నేను నువ్వే పోదాం గాని.
సరే పిల్ల, కూలి ఎంత అడిగినా చెప్పనేంది ఇంకా?
వాయబ్బా 500 అడిగిననే, రోజు 500 మంచిగానే పడుతుంది కదా. ఇక ఎట్లాగో మనము మళ్ళా తను కూడా మంచిగానే తెచ్చుకుంటాము. దగ్గర దగ్గర మళ్ళా 600 ఇస్తుంది, ఈయన దగ్గర 500 ఎంత మంచిగా ఉంది. నేను రోజు 1100 దాకా వస్తుంది మనకి.
ఓయమ్మో అనిత, ఎంత మంచి పని చేసినవురా. ఎట్లయితే ముసలోనికి తాగనీకి 100 రూపాయలు పోతాయి, ఇక మిగతా అన్ని జర పక్కన వేసుకోవచ్చు పైసలు. ఇక మంచిగా మాట్లాడొచ్చినది. ఇక ఎప్పటి నుంచి వస్తామని చెప్పినవురా?
ఏ ఇంకా లేట్ ఎందుకే, ఈ రోజు మళ్ళీ కూడా దాంట్లో పనిపోయినాక వచ్చి ఇక సాయంత్రం పోదాం గానీ 2 గంటలే కదా, పోయి చేసుకుని వస్తాము. సరే గానీ ముసలోడు కనిపిస్తున్నాడు, ఎక్కడ పోయింది?
ఊళ్ళోకి పోయిండు బిడ్డ, ఏమో తెచ్చుకుంటాను పోయిండు.
సరే గాని ముసలోడు మరి పైసలని గుంజుకోగల, జర మంచిగా పెట్టుకో.
ఏ ముసలోంత నాకు అట్లాంటి బుద్ధి లేదురా, మంచిగానే ఉంటాడు. ఇక కాకపోతే ఇక దారుడికైతే పైసలు ఇవ్వమంటాడు రోజు.
ఏమో అనిత వచ్చినట్టుంది వీడికి. అసలు పిల్ల.
ఏమైంది ముసలోడ గట్ల ఇలా పడుతుంది?
ఓ అబ్బో, ఇంకెట్లా పిలుస్తారమ్మా, గిట్లా పిలవకపోతే మనవరాల్ని ఎట్లానే పిలవచ్చు, ఏం కాదు. సరే గాని ఎందుకు వచ్చిన వీడికి?
ఏ ఏంది ముసలోడా గట్ల పడితే?
రాకూడదా ఏంది మీ ఇంటి దిక్కు?
ఏం లేదమ్మా, నిన్న మా బర్రెలు మీ చేనులోకి వస్తే ఓ లొల్లి పెట్టుకున్నావు నాతోటి, ఇవాళేమో మా ఇంటికి వచ్చినావు ఎందుకా అని అడుగుతున్నా.
ఏ ఊరుకో తాత, పొలం కాడ గట్లాంటి పనులు అయితేనే ఉంటవి పోతూనే ఉంటవి. ఒక మాట నేనంటే ఒక మాట నువ్వంటివి, అయిపోయే మళ్ళా గది మనసులో పెట్టుకుని ఉన్నావే ముసలోడా నువ్వు.
అబ్బో మస్తు మాటలు మాట్లాడినావు, ఇప్పుడేమో ఎర్రి పిల్లలాగా మర్చిపోతాత అన్నట్టు మాట్లాడతావు ఏంది పిల్ల?
ఏమో గాని పోరా అనిత, ఊకే ముసలంతో ఏం మాట్లాడతావు పో.
పో పో అమ్మా, మా ముసలిదానికి ఏం బాధ అవుతుందో ఏమో, పో నువ్వు. నీతోటి మాట్లాడితే ఆమెకేం బాధ అవుతుందో అడుగు తప్పు.
సరేగానే అబ్బా నువ్వైతే రా, నీ ముసలోని మాటలేంది రా.
ఏమైంది గా పిల్లతోటి ఏం మాట్లాడకు, నాకేం మంచిగా అనిపించలేదు. నిన్న ఓ లొల్లి లొల్లి చేసింది, జర్రసేపు ఓపిక పట్టలేదు. ముసలోని పిల్ల ఎట్టుకొస్తా ఉంటే ఏమైంది పట్టు తీసుకోపోతా గాని అంటే కూడా వినలేదు. లొల్లి లొల్లి చేసి పంచాయతీకి ఉంచుతా అన్నది. ఆ పిల్లతోటి నువ్వు మాట్లాడకే.
ఏ నీకేం వచ్చింది మరి గాల పొలంలోకి గబర్లు ఎందుకు కొట్టినవు? పక్క పోటు తీసుకొచ్చేది తెలియదా?
ఏమోనే గదంతా తెలియదు. ఆ పిల్లతోటి సోపతి అయితే అంటే చూడు మంచిగా ఉండదు.
ఏ ఊక ముసలాడ ఊక, గా చిన్న పిల్ల గా పిల్ల అన్న మాటలు పట్టించుకుంటావు. ఆ పెద్దోనివి ఎట్లుండాలి అర్థం చేసుకుని పోవాలి. గా చిన్న పిల్లతోటి మాట్లాడకు అని గట్ల నాకు అది చేస్తావేందే నువ్వు? ఒక తన పని కోతున్నాము, మాట్లాడుకోవాల్సి వస్తది, మాట్లాడుకుంటాము, ఎప్పటికప్పుడు మర్చిపోవాలి అంటే అన్నదేమో పాటు ఏమైతుంది? గా పిల్ల గట్లా మనసులో పెట్టుకోలే కాబట్టి వచ్చింది ఇంటి దాకా. ఇక నీలాగా మనసులో పెట్టుకుంటే ఇక బాగానే అవుతుంది అయ్యా. ఊర్లో అందరూ సై సై అంటారు ఇక నీ మాటలకు.
నువ్వు చెప్తే వినకపోతే ఇక మంచిగా ఉండదు. ఇక ఊకే నాతోటి చెయ్యకు, చెప్పినప్పుడు విను.
గా చిన్న పిల్లలు ఒక మాట మాట్లాడితే ఓడ్చుకుంటాడే ముసలోడు. ఈ వయసులో కూడా గంత ఎందుకు గిట్ల రోజు అనుకోతే ఇక మనం కడుపు నిండా తిన్నట్టే, పని చేసుకున్నట్టే ఉన్నట్టే. 4 రూపాయలు సంపాదించుకోవాలంటే ఏదైనా పని ఉంటే గా పిల్లని ఊరికొచ్చి చెప్తది. ఇక మనం ఇంట్లో కూర్చొని ఉంటే ఎవరు చెప్తారు మన ఇంటికి వచ్చి?
ఆ చెప్పింది కాని పటు, ఇక నేను చెప్పినట్టయితే నువ్వు వినా అంటావు కానీ ఇంకా పిల్ల చేత పడతా అంటావు.
ఊకో అయ్యా, నీకేం తెలుసు గా పిల్ల గురించి? మంచిదేలే, ఆ పిల్ల ఏదో బాగా బాగా మాట్లాడుతుంది, గట్లా బలేదైతది గంతే. అవో ఓయవ్వా, ఏంది మా తాత నువ్వు భలే ముచ్చట్లు పెట్టుకుంటూ నిలబడ్డారు? ఆ ఏం లేదురా మల్లవ్వ, ఇప్పటిదాకానే ఇక అనిత వచ్చిపోయింది. అయితివానే రెడైతివా పోదాము పనికి అని వచ్చే, ఇక అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. మీ తాత వచ్చి ఏం ముచ్చట పెట్టినవే అని అడిగితే మాట్లాడుకుంటా నిలబడ్డాము గంతే.
ఏం మల్లవ్వ, మీ కోడలు కొడుకు బాగున్నారా? ఏమన్నా విశేషం ఉందా లేదా?
ఆ బాగానే ఉన్నారే. ఏ ఇప్పుడైతే ఏం లేదు తాత, ఇక చెప్తా కనపాటు శుభవార్త ముందు ముందు. సరే గాని అవ్వ జరా లేటు చెయ్యకు, దబ్బున పోయి దబ్బున వత్తం గాని తొందరగా రే పనికి. ఇక గా బక్కవ్వ వస్తుందేమంటే ఆమె ఊరికా ఇంకెప్పుడు వస్తుందో ఏమో. ఇక నువ్వు నేను అయితేనే అవుతావో ఏమో చూస్తా, ఇంకెవరైనా వస్తారేమో తోలుకొస్తా.
ఏ ఊకో మల్లవ్వ, గాలి గీళ్ళెందుకు, నేను కూడా ఉట్టిగానే ఉన్నా, వస్తా గాని.
వాయబ్బో చేతవానే నువ్వు పని?
నీ వయసుకు నువ్వే వంగుతావు లేస్తావు, ఆడో పని ఈడో పని ఏం చేస్తావే చెప్పు, ఏమొద్దు తీ నువ్వు.
అరే ఊకో మల్లవ్వా, నాకేమో పని చేత కదా అనుకుంటున్నావా? నడువు, నేను మీతో పాటు చేయకపోతే నన్ను అడుగు, ఏమైతుంది? అప్పట్లో నేను చేయలేదు అనుకుంటున్నావా ఏంది? మా పొలంలో పనులు మస్తు చేసిన, వస్తపా, నీకు పనులు కావాలి గంతే, నేను వస్తపా నడు. జరా టైం పాస్ చేసుకుంటా మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తా.
ఏం చేస్తావే నువ్వు? కూర్చుంటే లేవనికి రాదు, లేస్తే కూర్చోనికి రాదు, పని చేస్తా అంటున్నావు. ఇక నువ్వు వచ్చి చేస్తే ఇక నా తోట మంచిగానే అవుతుంది.
గవాని అనకురా మల్లమ్మ, నేను వస్తా కదా సూతు గాని నువ్వే మళ్ళా మళ్ళా అడుగుతావు తాత రావే మంచిగా ఉంది, ఇక నువ్వు మస్తు టైం పాస్ చేస్తున్నావు, మంచిగా టైం పాస్ అవుతుంది, పని చేస్తున్నట్టే అనిపిస్తలేదు అని మాట్లాడతావు. ఇక చూడు, ఇవాళ ఒక రోజు నేను వస్తా చూడు పటు.
అరే రానుకో రాదా మల్లవ్వ, ముసలోనికి బాగుంది కవరం, ఇక రానుకో, చేస్తాడేమో చెయ్యనుకో సూతం గాని ఏమో. సరే రారి మరి తిని ఇక ఇంత టిఫిన్ కట్టుకుంటారు.